Welcome to Tushar kitchen and craft. ఈ వీడియోలో గోంగూర చికెన్ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఇలా చికెన్ కర్రీ చేసి పెట్టుకున్న తర్వాత గోంగూర చికెన్ తినాలనిపిస్తే చాలా ఈజీగా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. గోంగూర తీసుకుని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసేటప్పుడు దీనిలో వాటర్ పోయకుండా గోంగూర మాత్రమే తీసుకోవాలి. దానిలో నుంచి వచ్చే వాటర్ తోటే ఇది మంచిగా బాయిల్ అయిపోతుంది. స్పూన్తో ఇలా మెల్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని స్టవ్ మీద పెనం తీసుకుని దానిలో ఆయిల్ తీసుకున్నాను. చికెన్ కర్రీలో వేసే ఆయిల్, సాల్ట్, కారం గోంగూర యాడ్ చేసినప్పుడు సరిపోవు, మళ్ళీ సపరేట్గా వేయాల్సిందే. ఆయిల్ బాయిల్ అయిన తర్వాత చికెన్ దానిలో యాడ్ చేసుకోవాలి. చికెన్ కొంచెం వేడైన తర్వాత గోంగూర యాడ్ చేసుకోవాలి. దీనిలో మళ్ళీ సపరేట్గా సాల్ట్, మామూలుగా కంటే కొంచెం ఎక్కువే పడుతుంది కారం కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకుని స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇది కరెక్ట్గా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఆయిల్ ఇట్లా పైకి వచ్చేస్తుంది, అది చూసుకుంటే సరిపోతుంది. కలిపేటప్పుడు తిప్పేయకుండా కొంచెం కదిపిస్తే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ కర్రీ వండుకున్న తర్వాత గోంగూర చికెన్ తినాలనిపిస్తే కొంచెం సపరేట్ చేసి చాలా సింపుల్గా ఇది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. Very tasty. మనకి యూజ్ అయ్యే ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. పుదీనా పచ్చడి చేసేటప్పుడు చేయడం కంప్లీట్ అయిన తర్వాత దానిలో కొంచెం పెరుగు యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.